హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ మేము వారాహి అమ్మవారి గుడికైతే వెళ్ళాం కదండి. వెళ్ళిన సమయంలో చాలా టైం అయితే ఉందని మేమైతే సముద్రానికి అయితే వచ్చామండి. మేమందరం కూడా ఒక మధ్యతరగతి కుటుంబంగా ఇంట్లో ఎప్పుడు పిల్లలతో బందీఖానాగా ఉంటుంటాం కదండి. ఒక క్షణం ఖాళీ ఉంటే ఇలా ఎంజాయ్ చేయడానికి ఇది ఒక మాకు వరమనే చెప్పాలి. నిజంగా వారాహి అమ్మవారి గుడికి వెళ్ళి ఇలా షికారీకి వెళ్ళారా అని అనకండి. ఎందుకంటే మాకు వచ్చిన ఒక గంట అవకాశం ఇలా హ్యాపీగా ఉండాలన్న ఉద్దేశంతో సముద్రానికి అయితే వచ్చామండి. చాలా హ్యాపీ అనిపించింది. ఈ చీరలతో అందరూ ఎక్కడికి వెళ్ళారమ్మా అని అడుగుతుంటే కూడా చాలా సంతోషం అనిపించింది. మమ్మల్ని చూసి చాలామంది హ్యాపీ ఫీల్ అయ్యారు. చక్కగా దేవుడి సేవ చేసుకుంటున్నారమ్మా అన్నారండి. కానీ మాకు దొరికిన ఒక గంట సమయంలో ఇలా సరదాగా కాసేపు సముద్రానికి వద్దామని కాకినాడ వచ్చే రాని వాళ్ళు కూడా ఉన్నారండి ఇందులో. మా పిల్లలు మీకు అందరికీ హాయ్ చెప్తున్నారు. మేమందరం కూడా ఈ సముద్రపు చల్లటి గాలిలో ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఉన్నామండి. మా పిల్లలైతే వీడియో తీయమ్మా, మనం జ్ఞాపకంగా ఇలా భద్రపరుచుకుందాము అన్నారండి. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. మీకు మరి ఇంట్రెస్ట్ ఉన్నవారు చూడండి, ఇంట్రెస్ట్ లేనివారు బయటకైతే వచ్చేయండి. అయితే ఇంత ఆనందం సంతోషం మాకు ఎంత ఇచ్చినా రాదండి కదా. అందరం కూడా ఇలా బయటికి రావాలంటే మాకు ఒక యుగం కిందే ఉంటుంది. మా మధ్యతరగతి కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఇది వచ్చేది ఉన్నదేనండి. అయితే వచ్చిన సమయాన్ని ఇలా ఉపయోగించుకోవాలి కదా. నిజంగా సముద్రానికి రావాలి, ఉండాలి, చెయ్యాలి అంటే ఇందులో కుదరని వాళ్ళు చాలామంది ఉన్నారు, కుదిరిన వారు ఉన్నారు. కానీ అందరూ ఉంటేనే కదండి ఆనందం. మేము మా పిల్లలతో మేము కూడా చిన్నపిల్లలం అయిపోయి కాసేపు అయితే వీళ్ళతో ఆడుకోవడం జరిగిందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మీకు ఒకటి తెలుసా, సముద్రం మా పక్కనే ఉంది కదా. అయితే ఇప్పటికి నేను సముద్రం తానమైతే చేయలేదండి, నమ్ముతారా? ఇలా ఉంటుంది మన మధ్యతరగతి కుటుంబాలు. అయితే మేమందరం కూడా చూసారా, బ్యాగులు అయితే ఒకరికి ఇచ్చేసామండి. ఇలాంటి అవకాశం అస్తమానం ఉండదు కదండి. ఎంజాయ్ అయితే చేస్తున్నాము. మా చిట్టి కెమెరామెన్ అండి, చాలా సరదాగా ఉంటుంది. ఈ చిట్టి తల్లి మీ అందరికీ కూడా హాయ్ చెప్తుంది. మరి వచ్చేయండి, సరదాగా సముద్రం స్నానం అయితే చేసేద్దాం. ఈ కెరటాలు ఇలా వస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదండి. ఎప్పటి నుంచో సముద్రంలో ఇలా బీచ్కు వచ్చి వీడియో చేద్దామని చాలా ఎదురు చూశానండి. మరి నేను ఒక్కదాన్ని వెళ్తే ఎలా, మరి జనం లేకపోతే ఎలా, మన పిల్లలతో వెళ్ళి తీసుకుందామంటే మా పిల్లల వీడియోలోకే రారు. ఇక దొరికిందే చాలండి అని మా మేనగోడలో మేము సేవకు వెళ్ళే వాళ్ళందరం కూడా ఇలా కాస్త సమయాన్ని ఉపయోగించుకున్నాం. చూసారా, మా వాళ్ళైతేనండి మీరు నమ్మరు, ఒక గంటకు పైనే ఈ సముద్రంలో నీటిలో అయితే ఉన్నారండి. రెండు బాబో వెళ్ళిపోదామంటే రారే, చాలా హ్యాపీ అనిపించిందండి. నిజంగా ఈ సముద్రపు అలలు మనల్ని ఎలా గింటుతూ ఉంటుంటే చాలా థ్రిల్లింగ్గా ఉంది. నేను గట్టు మీద ఉండి చూడటమే కానీ ఎప్పుడు కూడా ఇలా ఇగో చూసారా, ఆవిడ ఇలా చూడటమే తప్ప ఎప్పుడు సముద్రపు తానానికైతే వెళ్ళలేదు. మా వాళ్ళందరూ అయితే ఒక ఆట అయితే ఆడేసుకున్నారండి మమ్మల్ని. చూసారా, మేమందరం కూడా చిన్న పిల్లల్లా ఎంత ఆనందంగా సంతోషంగా ఈ ఈ గంట గడిచింది. వారాహి అమ్మవారి పుణ్యమా అంటూ మేమైతే సముద్రంలోకి వచ్చి కాసేపు అయితే ఆడుకున్నామండి. మరి నాకు చాలా హ్యాపీ అనిపించింది. మీరు కూడా ఎంజాయ్ చేస్తారని ఈ వీడియో అయితే చేస్తున్నా. మా వాళ్ళందరూ ఇది భద్రపరచు అమ్మ మన ఛానల్లోని అన్నారండి, అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా సముద్రానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా సముద్రం స్నానం అయితే చెయ్యండి. చేస్తే చాలా పుణ్యం అయితే వస్తుందట. మన గోదావరి స్నానం చేస్తే మనకున్న పాపాలన్నీ పోతాయట. మనకే పుణ్యం రావాలంటే సముద్రపు స్నానమే చెయ్యాలటండి. ఉప్పు నీరు ఒంటికి కూడా చాలా మంచిది. ఆరోగ్యంగా కూడా ఉండటానికి కూడా ఈ సముద్రం స్నానం చాలా మంచిది. కుదిరిన ప్రతి ఒక్కరూ కూడా కనీసంలో కనీసం సంవత్సరానికి రెండు సార్లన్నా చేయటానికి ప్రయత్నించండి. కానీ జన్మకో శివరాత్రి అన్నట్టు నాకు ఇన్ని సంవత్సరాలకి జ్ఞానోదయం అయితే అయ్యిందండి. ఇప్పుడు చేశానండి. మీరు నమ్ముతారా, రెండు మూడు సార్లు సముద్రం దగ్గరికి వెళ్ళాను, చూశాను, వచ్చాను. కాళ్ళు కడుక్కునే వరకే చేశాను. కానీ ఈ సముద్రం స్నానం చేయటానికి ఈ రోజుకి నాకైతే మరి వరం అని అనుకోవాలండి. చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ పిల్లలు పెద్దలు సాయంకాలం అయ్యేసరికి ఇలా బీచ్ అంతా కూడా కలకలలాడుతూ ఉంటుంది. చాలా హ్యాపీ అనిపించిందండి ఇవాళ. అయితే చాలాసార్లు వెళ్ళాం కానీ ఇంత ఆనందాన్ని అయితే అనిపించలేదు. ఎందుకంటే మన పిల్లలు ఇక్కడ ఆడుకుంటుంటే వాళ్ళ ఆటలు చూసి ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదండి. కానీ మన వాళ్ళు అందరూ అంటున్నారు, ఈ చీరలతో వచ్చి ఈ బీచ్లో స్నానం చేయడం కరెక్ట్ కాదు, అందరం డ్రెస్సులు వేసుకుందాం అని చెప్తున్నారండి. మరి నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఇలా పిల్లలతో కాసేపు ఆడుకున్నందుకు. చూసారా, అయితే మేం మాత్రం ఎవరిని వదలలేదండి. అందరి చేత కూడా తానాలు అయితే చేయించాం. తప్పించుకుందామని చూశారు కానండి, చిట్టుతల్లి తానం చేయనందండి. ఎలాగైతే ముంచేసాము. ఇలా ఎంతసేపు ఉన్నా ఇక్కడ నుంచి పైకి రావాలని అనిపించలేదండి. మా వాళ్ళైతే ఇంక అసలు కదిలేదే లేదు, తగ్గేదే లేదు అన్నారండి ప్రతి ఒక్కరూ కూడా. ఇలా వీరైతే కాసేపు గట్టు మీదే ఉన్నారండి, కానీ లాస్ట్కి అయితే ముంచేసాము.
ఎంత హ్యాపీ అనిపించిందనండి. ఇలాంటి సరదా మన అన్న వాళ్ళు మన పక్కన ఉంటే ఉంటుంది కదండి. ఈ చిట్టు బాబులు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో సరదాగా కాసేపు అన్నట్టు వీళ్ళతో నేను కాసేపు వీడియో అయితే తీసుకున్నాను. చూసారా ఎలా ఈత అయితే నేర్చుకుంటున్నారో. ఆ బాబు అయితే బట్టలు కూడా లేవండి. నేను వీడియో తప్పించి తప్పించి మరి వీడియో తీయటం జరిగింది. చాలా హ్యాపీ అనిపించిందండి వీళ్ళందరినీ చూస్తుంటేని. సముద్రంలో చిన్న చిన్న పిల్లల్ని సముద్రం కాడకు తీసుకొచ్చినప్పుడు వారిని చాలా జాగ్రత్తగా చూడండి, అలలు లోపలికి తీసుకుపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే మాకైతే మాత్రం చిన్ననాటి పిచ్చుక గూళ్ళు అయితే గుర్తొచ్చాయండి. మా చిట్టు తల్లి నేను చక్కగా గూళ్ళు అయితే కట్టేసుకున్నాము. అయితే నున్నగా రావట్లేదని ఆ నీళ్లు పట్టుకొచ్చి అక్కడ వేస్తుంటే నీళ్ళు అయితే ఉండట్లేదండి, ఇసుక మాత్రమే వస్తుంది. ఇలా అలికేసాం. ముగ్గులైతే పెట్టేద్దాం అనుకున్నామండి, కానీ ఇక్కడ మనకు ముగ్గు అయితే లేదు. అయితే కెరటం వచ్చి ఎత్తుకుపోతుంది, ఎప్పుడు వస్తుందో ఏమో. మరి ఈలోగా మనం గదినైతే ఏర్పాటు చేసేసుకుందాము. ఇలా చిన్నప్పుడు మీరు ఇలా గూళ్ళు అయితే కట్టారా? మేమైతే మాత్రం ఇసుకలో కూర్చుని రోజంతా అక్కడే ఆడేవాళ్ళమండి. అమ్మ చూసేది చూసేది రెండు ఇంకా కాసేపు అయ్యేటప్పటికి రాకపోతే ఒక కర్ర అట్టుకుని వచ్చేదండి. అక్కడ ఇసుక గూళ్ళు వదిలి పరుగో పరుగు అలా చేసేవాళ్ళమండి. మీరు చిన్నప్పుడు ఇసుకలో ఆడుకున్నారా? మాకైతే ఎవరన్నా ఇంటి పని చేసేటప్పుడు ఇసుక వేసుకుంటే మాకు పండగే పండగ. తడి ఇసుక వస్తుంది కదండి, ఆ ఇసుకతో మేడలో మిద్దెలు కట్టేస్తూ ఉండేవాళ్ళు. ఒక కెరటం వచ్చి మొత్తం ఇదంతా కూడా శుభ్రమైతే చేసిందండి. మరో కెరటం వచ్చి మా గూడైతే పట్టుకెళ్ళిపోయింది. ఇదిగోనండి, భలే అందంగా ఉంది కదండి. ఇలాంటి తాటి ఆకులతో వేసిన గూడు చాలా చల్లగా ఉంటుందండి, ఏసీ కంటే చల్లగా ఉంటుంది. మరి ఇప్పుడు వేసుకునే ఏసీలంతా కూడా మనకి ఆరోగ్యాన్ని ఇబ్బంది పెట్టేయే, కానీ ఇలాంటి పాకల్లో ఉంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది కదా. మేమైతే బుజ్జి ఇల్లు అయితే కట్టేసామండి, సూపర్గా ఉంది. సముద్రంలో మేము ఇక్కడ ఒక ఇల్లు ఉంది కదా, మన బుజ్జి తోట ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఇందులో ఉండొచ్చు. ఎంత హ్యాపీ కదండి ఇలాంటివి మన చేతితో మనం చేసుకోవటం వలన. మాకు ఈ కాకినాడలో ఒక ఇల్లు అయితే ఉంది బీచ్లో కదా. ఇదిగోనండి సున్నుండైతే చేశాను, మా అమ్మాయికి అయితే ఇచ్చాను. మా గూడైతేనండి సముద్రం కెరటం అయితే తీసుకుని వెళ్ళిపోయిందండి. ఇక మనకి కాకినాడలో ఇల్లు అయితే లేదు చూసారా. అయితే మన గూడు పోయినా మనకి ఒక మంచి మంచి నత్తగుళ్ళు అయితే దొరికాయండి. చూసారు కదా, ఇవి ఇవైతే వేరుకుని మేము చిన్నప్పుడైతేనండి ఇసుకలో దాచుకుని ఉండేవాళ్ళం. అలానే గువ్వరాలను చూసి ఇవే వజ్రాలు అని దాసేవాళ్ళం. ఇలా మన సముద్రంలో వేరుకున్నవి చాలా మంచిదండి. గవ్వలు లాంటివి దొరికితే దాచుకుంటే చాలా మంచిది. అయితే మన దగ్గ మనకైతే మాత్రం ఇవి దొరికాయండి చింకులు. తర్వాత వీటిని ఏమంటారో ఆలుచిప్పలు. ఈ ఆలుచిప్పలను తీసుకుని నేనైతే భద్రపరుచుకుందామని ఏరుకుంటున్నానండి. నాకైతే కొన్ని అయితే దొరికాయి. అలానే పిల్లల్ని ఏడిపించడానికి ఇవి ముందే ఉంటాయండి. చూసారా, చిన్నప్పుడు మీరు ఎప్పుడన్నా తిన్నారా పీచు మిఠాయి? ఇది అర్ధ రూపాయి ఉండేదండి నా చిన్నతనాన్న. ఇప్పుడైతే ఐదు రూపాయలు పది రూపాయలు అయిపోయాయి. ఎంత ఎంజాయ్ చేసినా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. నాకైతే తీయటి జ్ఞాపకంగా మరి గుర్తుగా ఉందండి. మా బుజ్జి తోటనే నేనైతే ఇసుకలో రాస్తున్నాను. తోట, మా బుజ్జి తోట. ఎక్కడైతే ఒత్తైతే మర్చిపోయానండి. అయితే తర్వాత గుర్తొచ్చింది, అవును కదా బుజ్జికి భూ ఉండాలి కదా అని కిందైతే మన ఇదైతే ఇచ్చానండి, జా ఇచ్చాను మన బుజ్జి తోట. అలానే ఇక్కడండి మిరపకాయ బజ్జీలు, తర్వాత మనకి ఇంకా చాలా చాలా ఉన్నాయండి. ఈ బండి కాడ అన్ని బళ్ళు అడిగామండి, నీసి ఉందన్నారు. మరి మేము గుడికి వెళ్ళి వచ్చాము కదండి, అందుకని స్వీట్ కార్న్ను ఉప్పు కారం వేసి ఈ అమ్మాయి అయితే ఇచ్చింది. చాలా టేస్ట్గా ఉందండి. మనం ఎంజాయ్ చేస్తూ చక్కగా ఇవన్నీ తిందాము. ఉప్పు నీళ్ళు గాలికి అందరం కూడా నల్లగా మారిపోయామండి. అందరికీ కూడా ఆకలి అయితే వేసింది. ఆడుకోగా ఆడుకోగా అందరూ స్వీట్ కార్న్లు, తర్వాత మిరపకాయ బజ్జీలు, బఠానీ తిన్నాక బాగా కారం అయితే వేసిందండి జనానికి. కూల్ డ్రింక్ దగ్గరికి అయితే వచ్చేసామండి. తలో గ్లాసు కూల్ డ్రింక్ అయితే కుమ్మేసి చక్కగా ఇంటికైతే దారైతే తీసాం. ఇలా ఇంత హ్యాపీనెస్ ఇచ్చిన ఈ ప్రయాణం వారాహి అమ్మవారికి కూడా చాలా చాలా కృతజ్ఞతలు. వారి పుణ్యమంటూ మేము ఇలా ఎంజాయ్ చేసినందుకు. అమ్మవారు అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వారాహి అమ్మవారి గుడి కూడా చాలా బాగుంది. వీలైతే ఎవరైనా వెళ్ళి దర్శనం చేసుకోండి. కోరిన కోరికలు తీరుతాయని అందరూ అంటున్నారు. మేము కూడా అలానే వచ్చామండి. మంచిగా మాకు దర్శనం అయితే అయ్యిందండి. అందరం కూడా హ్యాపీగా ఒకరోజు మాకు ఒక గంట హ్యాపీగా దొరికినందుకు మేము అందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నామండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి. Bye bye.